సేవే పరమధర్మం అనే భావనతో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే ఆజ్ఞను అనుసరిస్తూ మల్లెల గ్రూప్ సంస్థ ఆధ్వర్యంలో అందరి క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎమ్మిగనూరు పట్టణంలోని క్రిస్టియన్ రీఫార్మ్ చర్చి ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమాన్ని మల్లెల గ్రూప్స్ అధినేత, ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, వారి సతీమణి మల్లెల సునీల్ ఆల్ఫ్రెడ్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా 400 మంది వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, పేదలకు దుస్తులు పంపిణీ చేసి సత్సంగ విందును అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. క్రిస్టియన్ రీఫార్మ్ చర్చి పాస్టర్ రవితేజ గారు వాక్యోపదేశం చేస్తూ క్రీస్తు బోధనలను ఆచరించడమే నిజమైన క్రిస్మస్ అని చెప్పారు.
మరణము తప్పించినావు ప్రతిక్షణము.
సోదర సోదరి మహాశయులారా, ఇక్కడ రాసినటువంటి వాక్యము నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిందుము. నేను ఈ వాక్యాన్ని ఎక్కువ ఇష్టపడతాను. నేను ఎక్కడ వెళ్ళినా ఈ వాక్యం గురించే చెప్తా ఉంటాను. ఎందుకంటే ఈ భూమండలంపై మనం మానవతావాదులం, మతోన్మాదులం కాదు. మానవతావాదులుగా మన పొరుగు వారి హక్కులను మనము కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈ భూమండలంపై మనము పొరుగు వారి హక్కులు కాపాడకపోతే ఆకాశంలో ఉన్నటువంటి సృష్టికర్త అయిన దైవము మమ్మల్ని అత్యంత ప్రీతివంతుడైనటువంటి దాసుడుగా గుర్తించడని మనం అందరం ఎరగవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎవరైతే మన పొరుగు వారు ఉన్నారో కుల మతాల అతీతంగా కేవలం నా కులం వాడే కాదనకుండా వారిని మేము ప్రేమిస్తాము, వారికి ఏది కావాలో మేము వారికి ఇస్తాము, వారికి రక్షణగా మేము ఉంటాము, వారికి ఆపదలో మేము ఉంటాము, వారికి మంచితనంలో మనం ఉంటాము. అలాంటి వారిగా మనం ఉన్నప్పుడే ఆ సృష్టికర్త అయిన దైవం మమ్మల్ని ప్రేమిస్తాడు, తన ఆస్థానంలో మమ్మల్ని కూర్చోబెడతాడు అనేటువంటి దైవ గ్రంథాలు స్పష్టంగా మనకి తెలియజేస్తున్నాయి. సోదర సోదరి మహాశయులారా, మనం గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రోజు మనలో శాంతి లేదు, న్యాయం లేదు. ఎందుకంటే ఈ రోజు మనం కులాల